నేను డ్రైవర్ సీట్లో లా కూర్చున్నాం ఆయన కండక్టర్ నిలబెట్టిండు అంతే ఇంకా చూడు ఇన్ని ఉన్నాడు వానికి చాలా ఇబ్బంది అవుతుంది ఎంత ఎంతమంది బస్సులు తక్కువ పబ్లిక్ ఎక్కువ అయిపోయారు కదా కనీసం ఈ నాలుగైదు రోజులు మెట్రో మెట్రో బస్సులకి మన నార్మల్ పాసులు నడిచినా బాగుంటది మేడం నాకైతే ఒక్క బస్సులో మినిమం హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మధ్యలో ఉండాలి మరి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే కండక్టర్ అండ్ డ్రైవర్ పరిస్థితి ఏంటి అసలు ఎంత ఎక్కుతారా మా ట్రిప్ కి మనం మామూలుగా అయితే అరవై మంది కదా ఎంత మంది ఎక్కుతున్నారు టూ హండ్రెడ్ మంది ఎక్కుతారు మేడం అదిగా బస్ ఎంత ప్యాక్ అని చూడండి ఇప్పుడు అలా మీరు ఎట్లా పోయి కొట్టాలి టికెట్ అట్లా కొట్టాలి మరి ఎట్లా కొట్టాలి సందే లేదు ఎట్లా ఎక్కుతారు వాటర్ తాగడానికి కూడా వీలు లేకుండా ఉంది డ్రైవర్ అన్న ఏంది బస్సులు ఇంతమంది ఎక్కి కాదు మేడం మేము ఏం చేయాలి బస్సు లేవు డ్రైవర్ అన్న వాడే బాధ మాటల్లో మాత్రం అసలు ఎంత క్లారిటీగా తెలిసిపోతుంది ఎంత బాధ లేకపోతే ఎంత గొంతుంచుకొని మాట్లాడతారు పాపం అసలు అయినా బస్సు కదిలిన బారు మరి ఏం చేయాలి పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి కేసులు పెట్టుకుంటే ఓనర్ పెట్లేదు ఫుట్పాత్తుంటా కూడా ఫుట్పాత్ వల్ల ప్యాసింజర్స్ ఏమైనా అవుతాయి కండక్టర్ అండ్ కే కదా వచ్చే రిస్క్ మేడం మేము ఏం చేయాలి చెప్పండి కేసులు మామీలు అవుతున్నాయి వాళ్ళు పడి చచ్చిపోయి నాకొక్కడ ముందు చూడిపోయి మేడం

ఇప్పుడు పదేళ్ళు డ్రైవర్ జైలు అంటున్నారు ఏడు లక్షలు జుర్మానా కట్టాలంట మరి నా భార్య పిల్లలు కిరాయింట్లు ఉన్నారు నేను జైలుకు పోతే ఎక్కడ పోవాలి రోడ్డు బతుగా అవుతుంది మేము ఎందుకు మేడం మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ ని కండక్టర్ని మేము ఒక చీతా అన్నం కదా మరి బస్సులు మేడారం పంపుకున్నారు ఇంత పబ్లిక్ ని తెలియదా సీఎం రాజకీయ నాయకులకు తెలియదా పబ్లిక్ ని సిటీలో పబ్లిక్ పెట్టి నువ్వు బస్సులు అక్కడ ఎందుకు పంపుతున్నావు పబ్లిక్ ఏం కావాలి ఇలా బస్సు లేవు వాళ్ళు ఏమంటారు బస్సు లేదు మేము ఎట్లేకోవాలంటారు మా మీరు కొట్టడేం తయారవుతారు అప్పుడు మేము ఏం చేయాలి మేడం ఇప్పుడు బిలాపల్లి బస్సు ఊరు వాళ్ళు ఒక్కరు లేరు అయితేన్నర వరకు ఊరు నిడిచిపెట్టిపోతే వాడు గల పడతాడు ఎవరైనా నిడిచిపెట్ట బస్సు ఆపలేదని మేము ఏం చేయాలి ఎవరి గురించి ఈ డ్రైవర్స్ కండక్టర్కి ఉన్న బాధ ఎవరికి లేదు మేడం వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటా లేరు బ్యాచ్ ఎంతసేపు ఆవ్వాలి నేను బండి

కోసం చూసుకుంటాడు అన్నాడు ఇలా ఏముంది ఫిరి బస్సు చచ్చిపోతే వాడి పెడతాడా నేను పెడతానా పిందవాడు ఇంకా మూడు లక్షల బస్సులైన సిటీలో అయిన వాళ్ళు సరిపోవు